నగరి మండలంలోని టీటీడీ బుగ్గ ఆలయాన్ని కాపాడాలని రిటైర్డ్ టీచర్ రఘునాథాచారి డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా ముందు ఆయన మాట్లాడుతూ బుగ్గగుడి ఆలయ పూజారి టీటీడీ ద్వారా నెలకు వచ్చే నిధుల్ని, అలాగే భక్తుల ద్వారా గుడికి వచ్చే విరాళాలను తన సొంతానికి వినియోగించుకుంటున్నాడని ఆరోపించారు. ఈ విషయంపై పలుమార్లు టీటీడీ యాజమాన్యానికి ఉత్తరాల ద్వారా ఫిర్యాదు చేసినా ఫలితం శూన్యమని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై తక్షణం ఇంటెలిజెన్స్ అధికారులతో విచారణ జరిపి ధర్మాన్ని కాపాడి టీటీడీ వారు బుగ్గగుడిని కూడా కాపాడాలని కోరారు.
దేవస్థానం బుగ్గగుడికి పోతాను నేను. మా ఊరు నుంచి బుగ్గగుడికి 7 కిలోమీటర్లు. రోజు సాయంత్రం గుడికి 7:30 పోతే వాడు 7:30 గుడి మూసుకొని వెళ్ళిపోతున్నారు సార్. నేను అడిగితే అవును ఇది 7:45 7:30 గుడి మూసేసేది లేదు, 8 గంటల వరకు గుడి ముయ్యాలా, 8 గంటలకు సీలు వేయాలా అంటాము నేను. లేదా ముసలి నా కొడుకు ఇదే రోజు ఇదే పని నీకు, కుప్ప అర్చకులు ఇదే పనే నీకు, రోజు గుడి మూసేటప్పుడు వస్తావు నువ్వు, మెంటల్ నా కొడకావు నువ్వు, ఇట్నే సార్ ఇదే పనే నీకు, రోజు గుడి మూసేటప్పుడు వస్తావు నువ్వు అని. లేదు 8 గంటలకి 8 గంటలకు గుడి ముయ్యాలా, రాత్రి 8 గంటలకు సీలు వేయాలంటే లేదు, అది జీవో చూపిస్తానంటే రిటర్న్ రాలే ఇంకా ఊరల్లా ఉంది మాకు అన్నాడు సార్. పోయిన నెల జూన్ నుంచి ఈ నెల దాకా ఈఓ గారికి జేఓ గారికి కంప్లైంట్ చేస్తానే వస్తా ఉన్నాం. చర్యలు శూన్యం సార్, ఏమీ లేదు, చర్యలు ఏమీ లేదు. డబ్బులు తీసుకుంటే ఒకరి దగ్గర 50,000 తీసుకున్నాడు, కానీ రసీదు లేదు. నేను పవిత్ర ఖర్చు పెట్టేసినాను, జేసీబీ తీసుకొచ్చి గుడి పరిసరాలను క్లీన్ చేసినాను అంటాడు. నేను 2,500 రూపాయలు ఇస్తాను ఆయన చేత ఆ స్వామికి అభిషేకం చేయమనేసి. ఆ రోజు పోతే ఎవరికో చేస్తున్నాడు. ఏం స్వామి అంటే లేదు బో, మీ నీ కొడుక్కి, నా కొడుకు ఇంకో పని కదా సార్, నీ కొడుక్కి నిశ్చితార్థం చేస్తాను పో అన్నాడు. ఈరోజు కూడా ఇంకా చేయలే, 2,500 అట్లా చేసుకున్నా ఇంకా చేయలే, దానికి రసీదు లేదు ఏమీ లే. నాగయ్య ఒక ఆయన ఉన్నాడు పాపం, టాయిలెట్ క్లీన్ చేశాడు ఆయన, ఆయనకి జీతం 10,000 పడుతుంది. ఆ పడింది మరుసటి రోజే అతను కుప్ప ఏం చేస్తాడంటే, అర్చకులు ఏం చేస్తాడంటే ఒక మనిషిని వాళ్ళ ఇంటికి పంపించి ఆయన టాయిలెట్ క్లీన్ చేస్తాడు నాగయ్య ఇంటికి పంపించి 10,000 జీతం వల్ల నీకు 5,000 ఇచ్చేసి ఇయ్యి 5,000 పెట్టుకో, ఈ పోయినామంటే నీ ఉద్యోగం పెరికేస్తాను అతని చేత 5,000 పెట్టుకో, మనం వేరే మనం పంపించి తీసుకొని వస్తాడు ఆయన. ఆయన అరాచకాలు జాస్తి సార్. గుడిని మింగేస్తాడు, ఆ గుడిని కాపాడండి సార్.